ఈ వీడియోలో కెమెరాలో రికార్డ్ అయిన కొన్ని మాన్స్టర్స్ గురించి చెప్పబోతున్నా. అలాగే ఆ వీడియో కూడా మీకు చూపిస్తా. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇలాంటిదే ముందు ఒక వీడియో చేశాను, అది చాలామంది నచ్చింది. అలాగే ఈ వీడియో కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఈ వీడియో చా దాని మీద చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకైనా వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. Number one, skin walkers. వీళ్ళు ఎక్కువ డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్ షేప్లోకి మారుతూ ఉంటారు. వీళ్ళు ఇప్పుడు దాకా ఉంటారని చాలామంది నమ్ముతారు. అలాగే కాకుండా చాలాసార్లు కెమెరాలో కూడా రికార్డ్ అయినాయి వీళ్ళు ఉన్నారని. దాంట్లో ఒకటి మీకు ఇప్పుడు చూపిస్తా. ఈ స్కిన్ వాకర్స్లో టూ టైప్స్ ఉంటారు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు. వీళ్ళు యానిమల్స్లో మారిన తర్వాత వీళ్ళని గుర్తుపట్టడం కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ గుర్తుపట్టవచ్చు. వీళ్ళు యానిమల్లా మారుతారు కానీ కొంచెం పూర్తిగా మారరు. వాళ్ళ ఐస్ కానీ వాళ్ళ ఏదో పార్ట్ కానీ తెలిసిపోతుంది డిఫరెన్స్. ఈ పవర్ ఎక్కువ విచెస్లో ఉంటుందని నమ్ముతారు, వాళ్ళే ఇవన్నీ చేస్తారు కాబట్టి. అలాగే ఒకసారి ఒక వ్యక్తి ఒక వ్యక్తికి కనిపించింది. అలా పాప ఎవరితో ఆడుకోవడం గమనించాడు ఆ వ్యక్తి. వీడియో కూడా తీయడం స్టార్ట్ చేశాడు. తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు లేరు. అది స్కిన్ వాకర్స్ అని అతనికి అర్థమైంది. అది మీరు కూడా చూడండి, ఇదే ఆ వీడియో. Number two, bigfoot. దీన్ని ఎక్కువ నార్థన్ అమెరికా వాళ్ళు నమ్ముతారు. ఎందుకంటే ఇది అక్కడ ఉందని చాలామందికి కనిపించిందని అంటారు. అలాగే ఇది ఎక్కువ ట్రైబల్ పీపుల్కి కనిపిస్తుందంట, ఫారెస్ట్లో ఉన్న ట్రైబల్ పీపుల్కి. ఇది చూడ్డానికి మన హిమాలయస్లో ఉన్న యతిలా ఉంటుంది. అలాగే కొంచెం మనిషిలాగా, అలాగే కొంచెం మంకీలా ఉంటుంది. మంకీ అని కాదు, గొర్రెలలా ఉంటుంది. దీని హైట్ టెన్ ఫీట్స్ పైన ఉంటుందంట. అదే కాకుండా ఇంకా దీని గురించి చాలా చాలా వేరే వేరుగా చెప్తారు. కానీ దీన్ని ఎక్కువ చెప్పేది ఇదే, టెన్ ఫీట్స్ దాకా ఉంటుందంట. దీని యొక్క ఫుట్ ప్రింట్స్ చాలాసార్లు కనిపించింది, అందుకే దీనికి బిగ్ ఫుట్ అని పేరు పెట్టారు. ఆ ఫుట్ ప్రింట్స్ కూడా నార్మల్ మనిషి కన్నా చాలా పెద్దగా ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ప్రూవ్ అయిందంటే, ఓ వ్యక్తి ఫారెస్ట్కి వెళ్ళాడు తన కెమెరా తీసుకొని, ఇది ఉందని తెలిసి తెలిసిన తర్వాత దీన్ని వెతికి కనిపెడదామని. ఆ వ్యక్తి వీడియో తీశాడు దీన్ని నైన్టీన్ నైంటీ ఎయిట్లో. ఇతనికి స్టార్టింగ్లో కనిపించలేదు. తర్వాత టూ డేస్ తర్వాత అక్కడ చెరువు పక్కన వాటర్ తాగి అటు వెళ్తుందంట. అప్పుడు వీడియో తీశాడు ఈ వ్యక్తి. ఆ వీడియో మీరు కూడా చూడండి, ఇదే ఆ వీడియో.
Number three, Nessie. ఇది ఒక వాటర్ మాన్స్టర్ అని కూడా అనొచ్చు. ఇది మీరు డోరేమాన్ కార్టూన్లో చూసే ఉంటారు. ఇది ఎక్కువ జపాన్లో ఉన్న వాళ్ళు నమ్ముతారు దీన్ని. అలాగే ఇది ఎక్కువ అండర్ వాటర్లో ఉంటుంది. అలాగే ఇది ఉందని చాలాసార్లు ప్రూవ్ కూడా అయింది. చాలామందికి కూడా కనిపించింది. ప్రూఫ్స్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర చూడడానికి. అందుకే ఇది ఉందని ప్రూవ్ కూడా అయిపోయింది. అలాగే మీకు ఒక వీడియో చూపిస్తాను. ఈ వీడియో నైన్టీన్ నైంటీ టూలో తీశారు. ఆ బోట్ పక్కన ఇది అతనికి కనిపించింది, పైకి వచ్చింది అప్పుడే. అది మీరు కూడా చూడండి, ఇదే ఆ video. Number four, dragon. Dragon అంటే మీలో చాలామందికి ఇప్పుడు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇది వీడియో చైనాలో తీశారు. డ్రాగన్ కనిపించిందంట. ఆ వీడియో మీరు కూడా చూడండి, ఇదే ఆ వీడియో. నెంబర్ ఫైవ్, యూమిబోజు. ఇది ఒక వాటర్ మాన్స్టర్. దీన్ని చాలాసార్లు చూసామని చాలామంది చెప్పారు. అలాగే నైట్ టైం ఎక్కువ కనిపిస్తుంది అంట ఇది. ఇది చూడ్డానికి ఒక మనిషిలా ఉంటుంది, కానీ చాలా పెద్దది, వన్ ట్వంటీ ఫీట్స్ పైన ఉంటుంది. కానీ ఇప్పుడు దాకా ఇది ఒకటే ఉందని అంటారు. అది ఎంతవరకు నిజం ఎవరికి తెలీదు. కానీ ఇది ఉందని ప్రూవ్ సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు, కానీ వీడియో ప్రూఫ్లు ఉన్నాయి ఇది ఉందని. దీని వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది కూడా. అది మీరు కూడా చూడండి, ఇదే వీడియో. సముద్రంలో రికార్డ్ చేశారు ఈ వీడియో. ఈ వీడియో చూస్తే కొంచెం భయంకరంగా ఉంది కదా. అలాగే ఈ వీడియో వస్తే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ ఇంకా ఇలాంటి ఇంకెన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.